Hi everyone. ఎప్పుడైనా ఒక దేశం భద్రతకి ముప్పు వాటిల్లినప్పుడు కానీ, లేదంటే ఆ దేశం అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు కానీ, ఆ దేశాన్ని సమగ్రతను కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత. దాన్ని పక్కన పెట్టేసి పొరుగు దేశాన్ని పొగుడుకుంటూ దేశం సాధించిన విజయాన్ని కూడా గుర్తించకుండా, మెచ్చుకోకుండా పొరుగు దేశం పైన ప్రేమ చూపిస్తూ జర్నలిజం అనే ముసుగులో దేశ సమగ్రతకి భంగం కలిగించే విధంగా యూట్యూబ్లో వీడియోలు చేస్తుంది మన సోకాల్డ్ జర్నలిస్ట్ తులసి. మొదట ఈ తులసక్క గురించి మాట్లాడే ముందర ఆ తులసక్కకి ఒక చిన్న రిక్వెస్ట్, మీరు మీ వీడియోలలో కొంచెం పౌడర్ రాసుకోవడం తగ్గించండి. ఎందుకంటే మీ అసలు రూపం కనిపించట్లేదు, మీ అసలు కలర్ కనిపించట్లేదు. ఎందుకంటే మీరు రీసెంట్గా చేసిన యూట్యూబ్లో ఈ వీడియోల వల్ల మీరు అసలైన ఇండియనా లేదంటే పాకిస్తాన్ అని డౌట్ కొట్టేటట్టుగా ఉందన్నమాట. సో మీ అసలు రూపం, మీ అసలు కలర్ కనిపించడం కోసము మీరు కొంచెం పౌడర్ తగ్గించి వీడియోలు చేస్తే అయినా మీ రూపం, మీ అసలు కలరు, ట్రూ కలర్ అంటే మీ నిజం ఎటువైపు ఉందో క్లియర్గా తెలిసిపోతుందని చెప్పేసి రిక్వెస్ట్. అంతేగాని మీ ట్రూ కలర్ గురించి షేమింగ్ చేసినట్టు కాదు. సో దీన్ని గుర్తించి మీరు దీన్ని కాంట్రవర్సరీకి దారితీయకుండా కాంట్రవర్సరీ చేయరని చెప్పేసి చిన్న రిక్వెస్ట్. సో రీసెంట్గా ఈ సోకాల్డ్ జర్నలిస్ట్ అయినటువంటి తులసి గారు చేసిన వీడియోలో పాకిస్తాన్ పైన అమితమైన ప్రేమను ఒలకబోస్తూ దేశాన్ని సాధించిన విజయాన్ని కూడా మెచ్చుకోకుండా చేసిన వీడియోలో, ఆ వీడియో వెనకాల ఈ జర్నలిస్ట్ అయినటువంటి తులసి గారి ఇంటెన్షన్ ఏంటి, ఆవిడకి భారత్ పైన ఉన్న ఉద్దేశం ఏంటి, పాకిస్తాన్ పైన ఉన్న ప్రేమ ఏంటో తేటతెల్లం చేస్తుంది. సో ఈరోజు మీతో ఆ డీటెయిల్స్ షేర్ చేసుకోబోతున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో మన జర్నలిస్ట్ అయినటువంటి తులసక్క లేవనెత్తిన పలు అంశాల మీద ఆవిడకి అవగాహన కలిగించడం కోసము, ఆవిడకి సమాధానాలు చెప్పడం కోసము, అదే పనిగా కొన్ని నా ప్రశ్నలు కూడా ఆవిడకి సంధించడం కోసం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. Once again, hi everyone, I'm Rajesh. Welcome to my YouTube channel @krajesh6828. రీసెంట్గా ఈ జర్నలిస్ట్ అయినటువంటి ఈ తులిపు పుష్పం అని ఎందుకు పిలుస్తున్నానో ఈ ఎండ్ ఆఫ్ the వీడియోలో వ్యూవర్స్తో అంతా షేర్ చేసుకుంటానని చెప్పేసి మనవి. ఈవిడ చేసిన వీడియోని చూస్తే ఆవిడ డెఫినెట్గా ఆవిడ ఇంటెన్షన్ ఎలా అర్థమవుతుందంటే యుద్ధం వద్దు పాకు ముద్దు అన్నట్టుగా ఉందన్నమాట ఈవిడ ఇంటెన్షన్ హోల్ వీడియోలో. సో ఈ తులిప్ పుష్పం గారు ఆ వీడియోలో ఏమేమి షేర్ చేసుకున్నారు, సో డెఫినెట్గా ఆ వీడియోని ఈ పెహల్గాం బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చూపిస్తే ఈ తులిప్ మొక్కని, ఈ తులిప్ పుష్పాన్ని డెఫినెట్గా ఈవిడ ఇండియనా లేదంటే పాకిస్తానీ అని అనుకునే డౌట్ వస్తుందన్నమాట. అలాగా పాకిస్తాన్ మీద అమితమైన ప్రేమను చూపిస్తూ తన వీడియో చేసిందనమాట. సో ఇంతకు ఆ వీడియోలో ఆవిడ ఏమేమి మాట్లాడిందో మీతో షేర్ చేసుకుంటాను. దాని ద్వారా ఈవిడ లౌకికవాది జర్నలిస్ట్ అయినటువంటి మన తులిప్ పుష్పం గురించి, ఆవిడ మనస్తత్వం గురించి, ఆవిడ ఎలాంటి లౌకికవాదాన్ని కూడా మీతో షేర్ చేసుకునబోతున్నాను. ఆ వీడియో చూసిన తర్వాత నేను షాక్ అయ్యాను. చూసి ఈవిడ PAHALGAM ATTACK మీద ఎలా స్పందించింటారో ఒకసారి ఆ వీడియో కూడా చూద్దాం అన్నట్టుగా ఆ వీడియోని పెహల్గాం దాడిలో గాయపడిన ఈ బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చూపిస్తే ఈ తులిప్ పుష్పము పాకిస్తానియా లేదా ఇండియానా అని డౌట్ పడ్డట్టుగా వాక్యాలు చేసిందనమాట. ఆ PAHALGAM ATTACK తాలూకు ఈవిడ చేసిన వీడియోలో మొత్తం యాజ్ it ఈస్గా పెహల్గాంలో ఆ రోజు ఏం జరిగింది, ఎలా వచ్చారు టెర్రరిస్టులు, వాళ్ళు ఎలాగో విడిగా వాళ్ళు 26 మందిని తీసుకెళ్ళిపోయి కాల్చారు, వాళ్ళ బంధుమిత్రుల మీద ఎలా కాల్చారు, ఇలాంటి డీటెయిల్స్ షేర్ చేసుకున్నారు. అంటే ఎంటైర్గా ఆ సంఘటనని షేర్ చేసుకున్నారు. కానీ అది పాకిస్తాన్ నుంచి వచ్చిన టెర్రరిస్టుల ఆపరేషన్ అని కానీ, పాకిస్తాన్ మీద బ్లేమ్ చేయడం కానీ, ఆ టెర్రరిస్టులని డెఫినెట్గా శిక్షించాలని మాటలు వాడడం కానీ, ఈ బంధుమిత్రులకి సంతాపం తెలియజేయడం కానీ, దాన్ని పాపమని ఖండించడం కానీ, అది ఘోరమని చెప్పడం కానీ, అలాంటి డీటెయిల్స్ ఏవి షేర్ చేసుకోలేదు. ఆ వీడియో ఖచ్చితంగా ఒక్క విషయాన్ని చెప్పడానికి షేర్ చేసుకుంది. అది ఏంటంటే ఆవిడ వీడియోలో చెప్పింది అది భద్రతా వైఫల్యము, నిఘా వైఫల్యం జరిగినట్టుగా ఈవిడ గారు పేర్కొన్నారు. నేను చాలా రోజుల తర్వాత అంటే ఆ వీడియో చేసి చాలా రోజులు అయినట్టుంది నేను, బట్ ఈ యుద్ధం వద్దు పాకు ముద్దు అన్నట్టుగా వీడియో చేసి చూసేసరికి ఈ మెంటాలిటీ వాళ్ళు ఎలాంటి వీడియోలు చేసింటారు పాతగా అన్నట్టు చూస్తే ఆ వీడియో బయటపడింది. PAHALGAM ATTACK తాలూకు ఈవిడ చేసిన వీడియో. అవి డెఫినెట్గా ఆవిడ ఓన్లీ రెండు విషయాలు చెప్పడం కోసమే ఆ వీడియో చేసింది. ఒకటి నిఘా వైఫల్యము, భద్రతా వైఫల్యం వల్ల ఆ అటాక్ జరిగిందని చెప్పడం కోసం చేసింది. కానీ అది పాకిస్తాన్ టెర్రరిస్టులు చేశారు, వాళ్ళని శిక్షించాలి, ఈ దాడి అన్యాయము, అలాంటి మాటలు ఎక్కడ కూడా వాడలేదు ఈవిడ. సో దాన్ని బట్టి ఈవిడ అసలైన జర్నలిజము, అసలైన లౌకికత్వము క్లియర్గా బయటపడిపోతుంది. సో ఆ వీడియోలో ఈ తులిప్ మొక్క భద్రతా వైఫల్యము, నిఘా వైఫల్యం అంటున్నారు కదా, దానికి సమాధానంగా నేను చెప్తున్నాను. ఈ తులిప్ పుష్పం గారు మీరు జాగ్రత్తగా వినండి. ఇలాగా ఆర్మీ వాళ్ళు, బిఎస్ఎఫ్ వాళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చే టెర్రరిస్టులని క్యాచ్ చేసి అక్కడికక్కడే వాళ్ళని కాల్చి చంపేయడము చాలాసార్లు సంఘటనలు చూసాం మనం. డిసెంబర్లో జరిగింది. రీసెంట్గా ఫిబ్రవరిలో, మార్చిలో కూడా ముగ్గురు టెర్రరిస్టులని అక్కడ నుంచి ఇక్కడికి మొత్తం వెపన్స్, బుల్లెట్స్, గ్రెనేడ్స్ ఇవన్నీ తీసుకుని వస్తుంటే వాళ్ళని ముగ్గురు టెర్రరిస్టులని అంతమొందించారు మన బిఎస్ఎఫ్ జవాన్లు. సో ఇలాంటి విషయాలు మాత్రము మన తులిప్ ముక్క దృష్టికి మాత్రం రావు. ఎంతవరకు ఉన్నా కూడా అటాక్ జరిగింది, వీళ్ళని బ్లేమ్ చేయాలి అనే ఇంటెన్షన్తో ఆవిడ షేర్ చేసుకుంటున్నారు. ఈ తులిప్ మొక్కకి ఇంకొకటి విన్నవించుకునేది ఏంటంటే, ప్రాణాలు పోయినా పర్లేదు అని అటాక్ చేయడం కోసం వచ్చి ఈ టెర్రరిస్టుల నుంచి కాపాడుకోవడానికి ప్రపంచ దేశాలకి చాలా పెద్ద సవాలుగా మారింది. అలాంటిది ఇది భద్రతా వైఫల్యం, నిఘా వైఫల్యం వల్ల జరిగిందని చెప్పేసి ఈ తులిప్ మొక్క చెప్పే ఇంటెన్షన్ వెనకాల ఈవిడ అసలు రంగు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఈ జర్నలిస్ట్ అయినటువంటి ఈ తులిప్ పుష్పం తన వీడియోలో ఇంకొకటి యాడ్ చేయాల్సింది, కాశ్మీరు ఇండియాలో భాగం, దానిపై అటాక్ చేస్తే ఏ టెర్రరిస్టు చర్యనైనా కూడా ఖండిస్తున్నానని చెప్పేసి మీరు ఈ మాట యాడ్ చేయాల్సింది మిస్ తులిప్ పుష్పం గారు. తర్వాత ఆ వీడియోలో ఇంకోటి షేర్ చేసుకునేది ఏంటంటే, భద్రతా బలగాలు అక్కడికి సరైన టైంలో రీచ్ కాలేకపోయారని చెప్పి. మన ముంబైలో అటాక్ జరిగినప్పుడు ఇమ్మీడియట్గా వచ్చేసి టెర్రరిస్టులని చంపేయడం జరిగింది. ఇక్కడ పెహల్గాంలో అటాక్ అయినప్పుడు రావడానికి చాలా సమయం పట్టింది అన్నట్టుగా ఈ తులిప్ పుష్పం గారు వీడియోలో షేర్ చేసుకున్నారు. ఈ తులిప్ పుష్పానికి నేను వినవించుకునేది ఏంటంటే, బాంబేకి పెహల్గామ్కి మీ కంపారిజన్ ఏంటి తులిప్ పుష్పం గారు? ముంబైలో టెర్రరిస్ట్ అటాక్ జరిగినప్పుడు ముంబై అనేది ఒక కాస్మోపాలిటన్ సిటీ.
మొత్తం ఫోర్స్ అంతా అక్కడ ఇమ్మీడియట్గానే ఉంటారు. అక్కడున్న రోడ్లు కానీ అక్కడికి రీచ్ అయ్యే మార్గాలు కానీ అన్నీ క్లియర్గా ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసి ఉన్నాయి. బట్ పెహల్గాంలో వచ్చేసరికి ఆ కాశ్మీర్ శ్రీనగర్ నుంచి వాళ్ళు ట్రెక్కింగ్ చేసుకుంటే పెహల్గాంకి రీచ్ అవ్వాలి. ఆల్మోస్ట్ ఒక 2-2.5 గంట పడుతుందంట ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తే అక్కడికి. అలాంటిది వీళ్ళు ఒక 40 నిమిషాల్లోనే భద్రతా బలగాలు అక్కడికి చేరుకున్నారు. సో ఇమ్మీడియట్గా వాళ్ళు హెలికాప్టర్లో చేరుకోవడానికి కూడా అక్కడ ల్యాండింగ్ సైట్స్ గుర్తించాలి, హెలికాప్టర్ని రెడీ చేసి పంపడం, దానికి కూడా సేమ్, దానికి కూడా 1 అవర్ వరకు టైం పడుతుంది. హెలికాప్టర్ జస్ట్ లైక్ that మీరు అనగానే, మీరు అనుకోగానే ఎగరలేవు అవి కూడా, వాటికి సమ్ ప్రోటోకాల్స్ ఉంటాయి. సో ఈ తులిప్ పుష్పానికి విన్నవించుకునేది ఏంటంటే, ముంబైలో అటాక్ జరిగినప్పుడు అక్కడికి ప్రాపర్ కాస్మోపాలిటన్ సిటీ కాబట్టి అక్కడ ఆల్రెడీ ఫోర్స్ ఏదైతే ఉందో అక్కడ రెడీమేడ్గా ఉంటారు కాబట్టి ఇమ్మీడియట్గా అటాక్కి కౌంటర్ ఇవ్వడం జరిగింది. బట్ పెహల్గాంలో అనేది రిమోట్ ఏరియా, అక్కడ ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తేనే రీచ్ అవ్వగలిగిన పరిస్థితి అనమాట. సో అలాగా అక్కడికి కూడా 40 నిమిషాల్లో వాళ్ళు భద్రతా బలగాలు రీచ్ అయిపోయి సంఘటన ఇంకా పెద్దగా కాకుండా కాపాడగలిగారు. ఈ విషయము ఈ తులిప్ పుష్పానికి చెప్పిన కూడా అర్థం కాదు, బట్ నేను ట్రై చేస్తున్నాను. ఇంటెన్షన్ ఏంటంటే, ఈ తులిప్ పుష్పంకి ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే, పెహల్గామ్ అనే ప్రాంతానికి ఇప్పుడు వెళ్ళారో లేదో తెలియదు కానీ ప్రతిదీ కొండ ప్రాంతమే, ప్రతిదీ వ్యాలీ లాగా ఉంటుంది, ప్రతిదీ రీచ్ అవ్వడానికి 1.25 లక్ష లాజిస్టిక్స్ ఇష్యూ ఉంటాయి అక్కడికి రీచ్ అవ్వడం కోసం. ఇప్పటికీ ఇండియన్ గవర్నమెంట్ పలు టన్నెల్స్ కట్టి, పెద్ద పెద్ద బ్రిడ్జిలు కట్టి, చినాబ్ వంటి రైల్వే వంతెనను కట్టి వాటికి రోడ్డు యాక్సెస్ చేస్తున్నారు రీచ్ అవ్వడం కోసం. అంత కష్టమైన పరిస్థితులు ఉంటాయి టెర్రైన్లో. జస్ట్ లైక్ that reach అవ్వడానికి బాంబే సిటీ కాదు మిస్ తులిప్ పుష్పం గారు. సో ఇవన్నీ ఈ తులిప్ పుష్పానికి చెప్పిన కూడా అర్థం కావు. సో ఆవిడకి నిజంగానే అర్థమైంటే అక్కడున్న టెర్రైన్స్ కానీ అక్కడున్న ప్రాక్టికల్ సిచ్యువేషన్స్ అర్థమైంటే ఇది భద్రతా వైఫల్యం వల్ల జరిగిన సంఘటన అని చెప్పేసి ఆవిడ వీడియోలో పేర్కొన్నదనమాట. సో ఎనివే నేను ట్రై చేశాను, ఆవిడ తులిప్ పుష్పానికి అర్థమైనా అర్థం కాకపోయినా కూడా తన ఇష్టం అది. సో ఇప్పుడు ఈవిడ పాకిస్తాన్ మీద ఎనలేని ప్రేమ ఒలికిస్తూ ఇండియా సాధించిన విజయాన్ని కొంచెం కూడా గుర్తించకుండా కొంచెం కూడా మెచ్చుకోకుండా చేసిన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ వీడియోలో మొదటగా ఆవిడ చెప్పింది ఏంటంటే, యుద్ధం వద్దు, యుద్ధాన్ని నేను ఖండిస్తున్నానని. సో సేమ్ ఆ సిపిఎం పార్టీ వాళ్ళు చెప్పినట్టుగానే ఈవిడ కూడా యుద్ధం వద్దు, యుద్ధాన్ని ఖండిస్తున్నానని చెప్పడం జరిగింది. మీరే కాదు తులిప్ పుష్పం గారు, ప్రపంచంలో ఏ పౌరుడు కూడా యుద్ధాన్ని కోరుకోరు, యుద్ధం కోరుకోరు అన్లెస్ ఆ పరిస్థితులు క్రియేట్ అయ్యేంత వరకు, ఒక సహనం నశించే వరకు మాత్రమే యుద్ధం కోరుకోకుండా రెజిస్ట్ చేసుకొని ఉండగలరు. కానీ పరిస్థితులు చేజారిపోయిన తర్వాత యుద్ధం అనివార్యమైనప్పుడు ఏ కంట్రీకైనా కానీ ఏ పౌరుడికైనా కానీ తప్పని పరిస్థితి. సో ఆ తప్పని పరిస్థితిలోనే ఇండియా ఇప్పుడు యుద్ధానికి సన్నద్ధం అవుతుంది. మీకు ఇంకా చెప్పాలంటే ఈ జర్నలిస్ట్ చదివిన ఈ తులిప్ పుష్పానికి ఇంకా వివరించాలంటే, ఇప్పటి వరకు భారత్ ఏ కంట్రీ మీద ఇంటెన్షనల్గా అటాక్ చేయడం కోసం వెళ్ళలేదు, ఒక్క కంట్రీ మీద కూడా దండయాత్రకు వెళ్ళలేదు. ఎందుకంటే సహనం సహించి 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 ఆ టెర్రరిస్టులు బాంబే వరకు వచ్చి అటాక్ చేయగలిగారు, గోకుల్ చాట్ దగ్గర అటాక్ చేయగలిగారు, బాంబేలో లోకల్ ట్రైన్ బ్లాస్ట్ చేయగలిగారు.
గుజరాత్లో బాంబ్ బ్లాస్ట్ చేయగలిగారు. ఈ తులిప్ పుష్పము పాకిస్తాన్తో యుద్ధం వద్దు అని చెప్పే అనాలిసిస్ ఎలా ఉందంటే, స్ట్రెంత్ విషయంలో భారత్ కానీ పాకిస్తాన్ కానీ సారూప్యత లేదు. భారత్కున్న సామర్థ్యం కానీ మిలిటరీ పరంగా కానీ అమ్యునేషన్ పరంగా కానీ లేదంటే గ్లోబల్ పొజిషన్లో ఉన్న స్ట్రెంత్ విషయంలో కానీ ఏ రకంగానూ సారూప్యత లేనప్పుడు, పోలిక లేనప్పుడు పాకిస్తాన్తో ఎందుకు భారత్ యుద్ధానికి దిగాలని చెప్పేసి ఈవిడ అంటున్నారు. అంతటితో ఆగలేదు. ఈ తులిప్ పుష్పం గారి అనాలిసిస్ ఎలా ఉందంటే, పాకిస్తాన్లో ఉన్న గ్రోసరీ రేట్లన్నీ ఈవిడ చెప్పారు. అంటే బియ్యం ప్రైస్ ఇంత పెరిగింది, చికెన్ ప్రైస్ ఇంత పెరిగింది, గోధుమ పిండి ప్రైస్ ఇంత పెరిగింది, అలా గ్రోసరీ రేట్లన్నీ ఇంతగా పెరిగి ప్రజలంతా పాకిస్తాన్ ప్రజలంతా ఆ గ్రోసరీ కొనుక్కోలేక చాలా ఇక్కట్లు పాలవుతున్నారు, చాలా కరువులో ఉన్నారు. అలాంటి సమయంలో భారత్ పాకిస్తాన్ మీద యుద్ధం చేయడం అనేది ఎంతవరకు సబబు అని చెప్పేసి ఈ తులిప్ పుష్పం గారు అంటున్నారు. నాకు అర్థం కావట్లేదు, పాకిస్తాన్లో ఒక కామన్ మ్యాన్కి, ఒక హౌస్ వైఫ్కి ఉండే ఈ గ్రోసరీస్ తాలూకు ప్రైజ్లన్నీ ఈ తులిప్ పుష్పానికి ఎలా తెలిసాయో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ జీడిపి చాలా తక్కువ ఉంది కదా, వాళ్ళు చాలా కరువులో ఉన్నప్పుడు వాళ్ళపైన యుద్ధం ఎందుకు అని చెప్పేసి చాలా సానుభూతి పరంగా ఆవిడ ఇలాంటి కామెంట్లు చేసుకుంటూ వీడియో చేసింది. నాకు అర్థం కావట్లేదు ఈవిడ ఆ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకున్నారో. పాకిస్తాన్లో ఉన్న రూపాయి విలువ గురించి పాకిస్తాన్ గవర్నమెంట్ చూసుకుంటుంది, పాకిస్తాన్ ప్రజలకు ఇవ్వాల్సిన రేషన్ ఏదైతే ఉందో అది ఆ గవర్నమెంట్ చూసుకుంటుంది. సో మీరు చెప్పేది, ఈ తులిప్ పుష్పం చెప్పేది ఏంటంటే, చూసారా ఆల్రెడీ వాళ్ళు యుద్ధాలు చేసుకొని అలాగా ప్రైజులు పెంచేసుకొని ఉన్నారు అన్ని సరుకుల మీద. ఒకవేళ మనకు జరిగితే భారత్లో కూడా ఇదే పరిస్థితి తలనెత్తనుందని చెప్పేసి ఈవిడ అనాలిసిస్. ఇప్పుడు ఈ తులిప్ పుష్పానికి నేను చెప్పేది ఏంటంటే, మీరు హిస్టరీ చదువుకున్నారో లేదో, భారత్ ఎప్పుడు పాకిస్తాన్ పైనకి దండయాత్ర చేసిన చరిత్రే లేదు. వాళ్ళు ఒక కార్గిల్ వార్కి తెర తీసినా కానీ, 1971 వార్కి వచ్చినా కానీ, మిగతా ఇంత ముందుకు జరిగిన వార్లన్నీ అక్కడి నుంచి మొదలైనవే కానీ భారత్ ఒక తనకు తానుగా ఎప్పుడూ పాకిస్తాన్ పైన యుద్ధం ప్రకటించలేదు, యుద్ధానికి వెళ్ళలేదు అని చెప్పి ఈ తులిప్ పుష్పము మరీ మరీ గమనించుకొని పాత హిస్టరీ రికార్డ్స్ని నెమరు వేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇంకా ఈ తులిప్ పుష్పానికి నేను చెప్పేది ఏంటంటే, పాకిస్తాన్ వాళ్ళు ఇండియా మీద చాలా చాలా టెర్రర్ అటాకులు చేశారు. హైదరాబాద్లోని గోకుల్ చాట్లో బాంబ్ బ్లాస్ట్ చేసేసి దాదాపు ఒక 50 మందిని పొట్టబెట్టుకున్నారు. అప్పటికి భారత్ యుద్ధానికి వెళ్ళలేదు, టెర్రరిస్ట్ క్యాంపుల మీద అటాక్ చేయలేదు. తర్వాత ముంబై ట్రైన్ బ్లాస్ట్లో దాదాపు 220 మందిని పొట్టను పెట్టుకున్నారు. అప్పుడు కానీ భారత్ పాకిస్తాన్ మీద దండయాత్రకు వెళ్ళలేదు, ఎవరి టెర్రరిస్టుల క్యాంపుల పైన కూడా అటాక్ చేయలేదు. ముంబై టెర్రర్ అటాక్లో దాదాపు 370 నుంచి 400 మంది చనిపోయారు, ఇంక్లూడింగ్ మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ కానీ. ఇంకా ఆ ఆపరేషన్లో చాలామంది మంచి స్కిల్డ్ ఆఫీసర్స్ని భారత్ పోగొట్టుకుంది. అప్పుడు కూడా భారత్ పాకిస్తాన్ మీదకి దండయాత్రకు వెళ్ళలేదు, టెర్రరిస్ట్ క్యాంపుల మీద అటాక్ చేయలేదు. గుజరాత్లో కంటిన్యూస్గా బాంబ్ బ్లాస్ట్ అయిపోయి దాదాపు 250 మంది చనిపోతే అప్పుడు కూడా భారత్ దాడికి తెగబడలేదు.
ఇవన్నీ తులిప్ పుష్పానికి నేను మరీ మరీ గుర్తు చేస్తున్నాను. ఇది హిస్టరీలో ఆల్రెడీ రికార్డెడ్. ఎప్పుడు కూడా భారత్ తనకు తానుగా యుద్ధానికి దిగలేదు. ఇంకా ఈ తులిప్ పుష్పం తన వీడియోలో విన్నవించుకునేది ఏంటంటే, ఇలా ధరలు పెరిగిపోయాయి యుద్ధాలు చేసినందువల్ల వాళ్ళకి ఆ పరిస్థితి తలెత్తింది, యుద్ధాన్ని భారత్ కూడా అదే పరిస్థితి వస్తుంది అని ఈ తులిప్ పుష్పం చెప్తుంది. నేను ఈ తులిప్ పుష్పాన్ని ఒకటి అడగదలుచుకున్నాను. ఇలా కంటిన్యూస్గా టెర్రర్ అటాక్లు అవుతుంటే పెరిగిన ధరలకి సరుకులు కొనుక్కోవడానికి మనిషి బతికుండాలి కదా తులిప్ పుష్పం గారు. కామన్ మ్యాన్ జీవించి ఉండాలి కదా సరుకులు కొనాలన్నా. భారతదేశానికే కాదు ఏ కంట్రీకైనా ఆ కంట్రీ భద్రత ముఖ్యం ఫస్ట్. కామన్ మ్యాన్ వీళ్ళందరూ కూడా వస్తారు. ఆ ఫస్ట్ దేశం భద్రంగా ఉంటేనే ఈ కామన్ మ్యాన్ హ్యాపీగా ఉండగలరు. అది ఏ కంట్రీకైనా కానీ చిన్న లాజిక్ అది. ఇక్కడ యుద్ధం చేస్తే మీరు ధరలు పెరిగిపోతాయని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. ఆ ధరలు పెరగడం వల్ల కొంతమంది వ్యాపారుల జోబుల్లోకి ఆ డబ్బు వెళ్ళిపోతుందని చెప్పేసి ఈవిడ చాలా తహతహలాడుతున్నారు. ఈ తులిప్ పుష్పం గారు అడుగుతున్నది ఏంటంటే, లౌకికవాదం పేరుతో చిన్నపిల్లల్ని యూత్నంతా పాడు చేస్తున్నారు, వీళ్ళకు కూడా యుద్ధం రావాలి అని చెప్పేసి ఒక కామన్ యూత్ యూట్యూబ్లలో వాట్సాప్లలో పోస్టింగ్లు పెడుతున్నారు. యుద్ధం మీద వాళ్ళకి సరిగా అవగాహన లేదు, లౌకికవాదం అంటే సరైన అర్థం లేదు, ఇలా వీళ్ళు పెట్టరేగిపోయి చాలా రెచ్చిపోతున్నారు యుద్ధం జరగాలనే ఇంటెన్షన్తో అని చెప్పి ఈ తులిప్ పుష్పం అంటున్నారు. ఈ తులిప్ పుష్పాన్ని ఒకటి అడగాలనుకుంటున్నా. పాకిస్తాన్ నుంచి వచ్చిన టెర్రరిస్టులు ముంబై అటాక్ చేసినప్పుడు ఆ కసబ్ గాడి వయసు మహా అయితే 18-20 సంవత్సరాలు. అంత చిన్నవాడిని ఎంత రెచ్చగొడితే వాడు గన్ను పట్టుకొని ముంబైకి వచ్చేసి అందరినీ కాల్ చేసి వెళ్ళిపోతారు. ఆ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లో ఉన్న లీడర్స్ వాడిని ఎంతలా రెచ్చగొట్టకుంటే వాడు గన్ను పట్టుకొని వచ్చేసి ముంబైలో అటాక్ చేస్తాడు. తాజ్ హోటల్లో 3 సంవత్సరాల పాపకి పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి 7 బుల్లెట్లు తల్లోకి దించాడు. 7 బుల్లెట్లు. మతోన్మాదము లౌకికవాదానికి అర్థం లేకుండా యూత్ రెచ్చిపోతున్నారు, కోపంతో ఊగిపోతున్నారు అని చెప్పేసి ఈ తులిప్ పుష్పం గారే చెప్పాలి మాకు. ఈ తులిప్ పుష్పము యుద్ధాన్ని ఖండించడంలో మేము కూడా ఏకీభవిస్తున్నాము. నేను కూడా పర్సనల్గా యుద్ధాన్ని కోరుకోవట్లేదు, శాంతియుతంగానే సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పేసి నేను కూడా పర్సనల్గా యుద్ధాన్ని కోరుకోవట్లేదు. బట్ నా కారణాలు ఏంటంటే, ఒక హద్దు మీరిన తర్వాత యుద్ధం అనివార్యమైన పరిస్థితులలో యుద్ధం తప్పదు అనేది నా పర్సనల్ ఒపీనియన్. కానీ ఈ తులిప్ పుష్పము తన వీడియోలో అనాలిసిస్ చేసింది ఏంటంటే, పాకిస్తాన్కి భారత్కి స్ట్రెంత్లో సారూప్యత లేనప్పుడు పాకిస్తాన్ మీద యుద్ధానికి ఎందుకు వెళ్తున్నారు అని ఖండిస్తున్నాను అన్నట్టుగా పాకిస్తాన్ మీద సింపతి చూపిస్తూ తను యూట్యూబ్లో ఆ వీడియో చేయడం జరిగింది. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, ఈ తులిప్ పుష్పము ఆ వీడియోని చేయడానికి గల ఒక మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే, ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాలు సరికాదని చెప్పేసి తను నిరూపించాలి అనేది తపన కనపడుతుంది. సో కొన్నిసార్లు పరిస్థితులు ఇలా కంటిన్యూగా యుద్ధం చేస్తే తప్పక ఆగిపోవని గవర్నమెంట్ ఫీల్ అయితే they can take a decision and they will go ahead for fighting against the terrorism and against the even the countries.
To demolish the terrorism. ఆ ప్రాసెస్లో ఇంటెలిజెన్స్ చీఫ్స్ కానీ, పొలిటికల్ లీడర్స్ కానీ, మిలిటరీ ఆఫీసర్స్ కానీ, డిప్లొమాట్స్ కానీ వీళ్ళంతా చాలా చాలా అనాలిసిస్ చేసే ఫైనల్ డిసిజన్గా వారికి రెడీ అవ్వడం అనేది జరుగుతుంది. మిస్ తులిప్ పుష్పం గారు, మీరు ఇంత చెప్తా వచ్చారు కదా, గవర్నమెంట్ బ్లేమ్ చేస్తా నిఘా వైఫల్యాలన్నింటి చెప్తా వచ్చారు కదా, మీరు ఆ వీడియోలో వీటికి కన్స్ట్రక్టివ్ సొల్యూషన్ కూడా ఒకటి చెప్పిండాల్సిందే. మీరు మిమ్మల్ని ఇందాక నుంచి తులిప్ పుష్పం అని ఎందుకు పిలుస్తున్నానంటే, ఈ తులిప్ పుష్పం అనేది పాకిస్తాన్కి ఇండియాకి బార్డర్ మధ్యలో పెరుగుతాయి అనమాట. ఆ భూభాగంలో పెరుగుతాయి, అటు ఇటు తెలుసుకోలేనట్టుగా అనమాట. సో మీరు కూడా అటు ఇటు తెలుసుకోలేని పరిస్థితిలో ఉంటే డెఫినెట్గా ఒక పొలిటీషియన్ కానీ లేదంటే ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ కానీ మీకు హెల్ప్ చేస్తారు. మీరు ఏ ప్రాంతానికి చెందినవారో వాళ్ళు క్లియర్గా డిసైడ్ చేసే రోజులు కూడా చాలా చాలా దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే మీలా పౌడర్లు రాసుకొని అసలు కలర్ని లోపల పెట్టుకొని మీరు పాకిస్తాన్ ఒత్తాసు పలుకుంటూ, పాకిస్తాన్ ప్రేమాభిమానాలు చూపుకుంటూ ఇండియా ఇంటిగ్రిటీని దెబ్బతీసేలాగా వీడియోలు చేస్తుంటే మీ అసలు రంగు బయటపడే రోజులు చాలా చాలా దగ్గరలో ఉన్నాయి. మీరు పౌడర్ రాసుకొని దాచిన రంగు మామూలుగా స్కిన్ రంగు కాదు నేను చెప్పేది. మీ నేచర్, మీరు మీ వీడియో ద్వారా పాకిస్తాన్ సానుభూతి పరంగా చేసిన వీడియోలో ఉన్న అసలు రంగు గురించి నేను మాట్లాడుతున్నాను. దయచేసి దీన్ని కాంట్రవర్సరీ చేయొద్దని చెప్పేసి మనవి. ఇది బాడీ షేమింగ్ కాదని చెప్పేసి నా రిక్వెస్ట్. సో ఈ వీడియోని ఇంతటితో కంక్లూడ్ చేసేది ఏంటంటే, ఇలాంటి తులిప్ పుష్పాలకి చాలా విషయాలు తెలుసు, ఏం జరుగుతుందో, ఏది రాంగో ఏది రైటో కూడా తెలుసు. కాకపోతే నేషన్ ఇంటిగ్రిటీని దెబ్బతీసేలా వీళ్ళు కొన్ని వీడియోలు కానీ, వీళ్ళు మాట తీరు కానీ, వీళ్ళ యాక్షన్స్ కానీ జరుగుతుంటాయి. డెఫినెట్గా మీలాంటి తులిప్ పుష్పాలకి ఇంకా చాలామందిని కనుక్కొని వాళ్ళ కూడా గవర్నమెంట్ సరైన పద్ధతిలో మీకు ఆన్సర్ ఇవ్వబోయే రోజులు కూడా దగ్గరలో వస్తాయి. సహనం ఎక్కువైపోయింది గవర్నమెంట్కి. Definitely you people are going to get a right answer from the government agencies very soon in the future. నేను ఈ వీడియో ద్వారా ఇలాంటి నేషన్ ఇంటిగ్రిటీని దెబ్బతీస్తూ అత్యవసర పరిస్థితులలో దేశాన్ని వెనకేసుకొని రాకుండా వేరే కంట్రీకి సానుభూతి చెప్తూ వీడియోలు చేసే వాళ్ళని బయటికి లాగాలన్నట్టుగా ఈ తులిప్ పుష్పాన్ని మొదటగా మీ దగ్గరికి తీసుకొచ్చాను. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నా వీడియోలో నేను ఇంతకుముందుకు చేసిన వీడియోలో ఈవెన్ ప్రకాష్ రాజ్ని కూడా ఎక్స్పోజ్ చేస్తూ నేను ఒక వీడియో చేశాను. సో మొత్తం ఈ వీడియోలో ఈ ఇన్ఫర్మేషన్ అంతా నాకు అవైలబిలిటీ ఉన్న సోర్సెస్ ద్వారా తీసుకొని నేను ఈ వీడియో చేయడం జరిగింది. దీంట్లో గల ఏదైనా వ్యక్తిని కానీ, పార్టీని కానీ, మతాన్ని కానీ, కంట్రీని కానీ ఇంటెన్షనల్గా కించపరిచే ఉద్దేశం కాదు. నేను అనాలిసిస్ చేసి నాకున్న నాలెడ్జ్లో నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఎవరిని ఇంటెన్షనల్గా హర్ట్ చేసే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయలేదు. ఇది పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయాలు మీతో షేర్ చేసుకుంటున్నా. Thank you very much for watching my video. Thank you.